నమస్కార్, జై పద్మశాలి, జై మార్కండేయ. నేను ఇవాళ అర్జ చేస్తున్నా. నేను తర మాట తప్పుతలేను, అందరికి చెప్తున్నా కానీ నీ మాట తప్పుతలేను. సరే, ఇట్లా పట్టు డాక్యుమెంట్. సరే, నేను పద్మశాలి జ్ఞాతి సంస్థది సభాసద్ అవుతున్నా. మనం ముట్టినామంటే పద్మశాలిలా ఒక ఫార్మ్ మనది ఈడ సభాసద్ కావాలి అని ముంగట్ టైంకి, నెక్స్ట్ టైంకి కంపల్సరీ ఓటింగ్ ప్రమాణే అయ్యేది ఉన్నది డిజిటల్ మార్ఫత్. तर మీరు ప్రత్యేక ఇంట్లో 18 వర్ష అయిన పిల్లగాడు, పిల్ల కింవ ఎవరు पण ఉన్నాయి, వాళ్ళు సభాసద్ కావాలి. అంటేనే మన సమాజ్ది ముంగడిది పారదర్శకత కనబడుతుంది. లేకుంటే మనది ఏమైతుంది ఎవరికి पण తెలియదు. ఇప్పటిదాకా నేను వర్రినా, భర్పూర్ కాయి వర్రినా. ఇప్పుడు మీరు సభాసద్ కాలి, రేపటి సంది వీళ్ళకి తంగ్ చేయలి వీళ్ళకి వీళ్ళు ఇన్ని ఫార్ములు తయారు కేలి జెరాక్స్ కొట్టేది మషిన్ ప్రింటర్ కొట్టాలి. 5 లాఖ్ పబ్లిక్ అని ఎక్కువ మంది ఉన్నారు మనకు. సరే, మీరు 5 లాఖ్ అంటే విచార్ చేయరు, ఎన్ని కరోడ్లు అయితే, ఎన్ని లక్షలు అయితే, ఏమైతే. ఓకే, జై శ్రీరామ్, జై మార్కండేయ, జై జై మార్కండేయ.